Hi friends, welcome to NAATU VYDYAM. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు మనం sheegraskalanam సమస్యను తగ్గించే అతి పురాతనమైన అద్భుతమైనటువంటి ఒక చిట్కా గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. ముఖ్యంగా sheegraskalanam సమస్య దేనివల్ల వస్తుంది, అది నిజంగా శీఘ్రస్ఖలనమా లేదా అని చాలా మంది తెలియక ఇబ్బంది పడుతూ ఉంటారు. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అయితే చాలా మంది ఏంటంటే మ్యారేజ్కి ముందు బయట ఎవరితోనైనా కలవడం, వారికి ఓవర్ ఎక్సైట్మెంట్ వల్ల కానీ, టెన్షన్ వల్ల కానీ, ఓవర్ రొమాన్స్ వల్ల వీర్యం అనేది కొద్దిగా ఫ్రాక్షన్స్ ఆఫ్ సెకండ్స్ లోనే పడిపోవడం జరుగుతుంది. దాని వాళ్ళు sheegraskalanam సమస్య అని బాధపడుతూ ఉంటారు. అయితే అలాంటి వాటి sheegraskalanam అని భయపడాల్సిన అవసరం లేదు. రెగ్యులర్ పార్టిసిపేషన్ లో ఉండి కూడా ఫ్రాక్షన్స్ ఆఫ్ సెకండ్స్ అంటే 1 to 2 minutes లోపే కనుక వీర్యం పడిపోతూ ఉన్నట్లయితే దాన్ని మనం sheegraskalanam సమస్యగా మనం గుర్తించుకోవాలి. ఈ sheegraskalanam సమస్య అనేది నరాల బలహీనత వల్ల కానీ, హార్మోన్స్ ఇన్బ్యాలెన్సింగ్ వల్ల కానివ్వండి, ఓవర్ ఎక్సైట్మెంట్ వల్ల కానివ్వండి, లేదా బాడీలో ఓవర్ హీట్ వల్ల కానివ్వండి, ఈ సమస్యలు అధికంగా వచ్చే అవకాశం ఉంటుంది. భయం అధికంగా ఉన్న, టెన్షన్స్ ఎక్కువగా ఉన్న, వర్క్ లోడ్ ఎక్కువగా ఉన్న, అవన్నీ మైండ్లో పెట్టుకొని చేయడం వల్ల కూడా కొంతమందిలో ఈ సమస్యలు రావడం అనేది జరుగుతుంటుంది. ఈ సమస్యలు వీటి వల్ల వచ్చాయి, ఇప్పుడు నేను చెప్పిన వాటిలో దేని వల్ల అయినా వచ్చాయని మీరు అనుకుంటే ఫస్ట్ ఆ స్ట్రెస్ను తగ్గించుకోవడానికి మీరు ప్రయత్నించాలి. తర్వాత ఇలా నేను చెప్పేటటువంటి ఈ చిట్కాలు మీరు క్రమం తప్పకుండా వాడాలి. ఇవన్నీ ఎందుకు నేను ఇలా చెప్తున్నాను అంటే, sheegraskalanam premature ejaculation అని అనగానే కొట్టగానే యూట్యూబ్లో నెంబర్ ఆఫ్ వీడియోస్ వస్తాయి. చాలా మంది ఎన్నో రకాల చిట్కాలు చెప్తున్నారు, అవి వాస్తవమే కూడా. కొన్ని వర్క్ అవుతాయి, కొన్ని వర్క్ కావచ్చు. అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఆ సమస్య ఎందువల్ల వచ్చింది, ఆ సమస్య యొక్క లక్షణాలు ఎలా ఉంటాయి, దేన్ని sheegraskalanam అనుకోవాలి, ఈ చిట్కా ఎన్ని రోజులు వాడాలి, దానికి ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి, ఏంటి అనేది అంత క్లియర్గా అన్ని వీడియోలో ఉండదు. కొంతమంది వీడియోలు మాత్రమే అది క్లియర్గా చెప్పడం జరుగుతుంది. ఇవన్నీ తెలియకుండా ఏదో ఒక చిట్కా వాడడం, కొద్ది రోజులు వాడిన తర్వాత రిజల్ట్ రాలేదు, చిట్కాలు వేస్ట్ అనుకోవడం, తర్వాత మళ్ళీ ఇంకో చిట్కా, దానివల్ల అనేక రకాల సైడ్ ఎఫెక్ట్స్ కూడా వాళ్ళు గురవుతూ ఉంటారు. కాబట్టి జాగ్రత్తగా అనుభవజ్ఞ డాక్టర్లు చెప్పినటువంటి చిట్కాలను మాత్రమే మీరు వాడుకోవాలి. ఇకపోతే మెడిసిన్స్ వాడుకోవాలి కూడా చెప్తుంటాం. ఎందుకు అనంటే అన్ని చిట్కాలు కూడా అంటే అన్ని సమస్యలకు చిట్కాలే పూర్తి పరిష్కారాన్ని అందించలేవు. సమస్య తీవ్రంగా ఉన్నప్పుడు ఖచ్చితంగా దీనికి మెడిసిన్ వాడుకోవాల్సిందే. సమస్య స్టార్టింగ్ లో ఉన్నప్పుడే చిట్కాలు అనేవి మీకు అద్భుతమైన ఫలితాలను అందిస్తాయి. కాబట్టి చాలా మంది అంటుంటారు, మీరు చిట్కాలు చెప్తుంటారు, మెడిసిన్స్ వాడుకోమంటారు, ఎందుకు అని. చిట్కాలు స్టార్టింగ్ లో ఉన్నప్పుడే ఫలితాలు బాగా ఉంటాయి. సమస్య చాలా రోజులు ఇబ్బంది పడి త్వరగా రిజల్ట్ రావాలి అని అనుకుంటే దాన్ని ఖచ్చితంగా మెడిసిన్సే వాడుకోవాలి. ఇకపోతే ఇదంతా చెప్పడానికి కారణం ఏంటంటే ఫస్ట్ మీకు కొంత అవేర్నెస్ అనేది దీని మీద కలగాలి అనే ఉద్దేశం కొద్దీ ఇదంతా చెప్పడం జరుగుతుంది. ఇక పాయింట్లోకి వచ్చేద్దాం. దీనికి చిట్కా ఎలా తయారు చేసుకోవాలి, దాన్ని ఎలా వాడాలి అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఇది ఎక్స్టర్నల్ యూజ్ మాత్రమే. అంటే అంగం మీద ఏర్పడినటువంటి బలహీనతలు, hasthaprayogam వల్ల కానివ్వండి, మరే ఇతర కారణాల వల్ల కానివ్వండి, మీకు అంగం మీద ఏదైనా బలహీనతలు కనుక ఏర్పడి త్వరగా వీర్యం కారిపోతుంది, అంగం దృఢంగా ఉండడం లేదు, ఎక్కువసేపు గట్టిగా ఉండడం లేదు అని అనుకున్న వాళ్ళు ఇప్పుడు ఈ చిట్కాను ఫాలో అవ్వచ్చు. దీనికి కావాల్సిన నేను చెప్పిన మోతాదును చాలా జాగ్రత్తగా మీరు సేకరించుకోవాలి, చాలా జాగ్రత్తగా వాటిని ఉపయోగించాలి. ముందుగా దీనికి మునగ పూలు ఒక తులం తీసుకోండి. గుర్తుపెట్టుకోండి, మునగ పూలు ఒక తులం, జిల్లేడు పూలు 2 తులాలు, మునగ పూలు ఒక తులం, జిల్లేడు పూలు 2 తులాలు. వీటిని ఒక బౌల్లో వేసి కొద్దిగా నీరు పోసి నిదానంగా మరగనివ్వండి. కొద్దిగా మరిగిన తర్వాత ఇవి మెత్తబడిపోతాయి. మెత్తబడిన తర్వాత నీటిని పారబోసేయండి. ఆ మెత్తబడిన వాటిని తీసుకోండి, ఒక బౌల్లో తీసుకోండి. తీసుకొని ఓన్లీ అర తులం, ఓకేనా, అదేమో ఒక తులము, జిల్లేడు పూలు 2 తులాలు. ఇప్పుడు అర తులము హారతి కర్పూరం గుర్తుపెట్టుకోండి, అర తులము హారతి కర్పూరాన్ని అందులో వేసి దానిలో కొద్దిగా తేనె వేసి బాగా మెత్తగా నూరి భద్రపరచుకోండి. అంటే ఒక లేహ్యంలాగా తయారు చేసుకొని భద్రపరచుకోవాలి. దీన్ని ప్రతిరోజు అంగం మీద రాసి కొద్దిగా 5 నిమిషాల పాటు మంచిగా ఇట్లా సాఫ్గా మర్దన చేయండి. ఇలా సాఫ్గా మర్దన చేయండి. చేసి కొద్దిసేపు అలాగే ఉంచి 2 గంటల తర్వాత మళ్ళీ శుభ్రపరచుకోవచ్చు. ఇలా ప్రతిరోజు చేస్తుంటే అంగం మీద ఉన్నటువంటి బలహీనతలను తగ్గిపోయి అంగానికి మంచి బలాన్ని, అదేవిధంగా మంచి దృఢత్వాన్ని, ఎక్కువసేపు టైంని ఇవ్వడానికి ఈ చిట్కా అనేది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఇప్పుడు ఈ చెప్పిన ఈ చిట్కా, ఈ లేహ్యం అనేది అంగం పైన ఉన్నటువంటి నరాలను బలోపేతం చేసి బ్లడ్ సర్క్యులేషన్, రక్త ప్రసరణను అధికంగా చేయడమే కాకుండా ఎక్కువసేపు రక్త ప్రసరణ జరిగే విధంగా, త్వరగా వీర్యం పడిపోకుండా ఎక్కువ స్టామినా ఇచ్చే విధంగా ఈ చిట్కా అనేది చక్కగా ఉపయోగపడుతుంది. ఇది నేను ఒక అద్భుతమైనటువంటి పుస్తకం నుంచి సేకరించడం అనేది జరిగింది. అది చాలా అద్భుతమైన ఫలితాలు కూడా తెస్తుంది. అంతేకాదు, మేము ఇచ్చే మెడిసిన్స్ లో వీటి కాంబినేషన్ కూడా ఉంటుంది. కాబట్టి మేము దీని గురించి చెప్పడానికి ఇలా ముందుకు రావడం జరిగింది. చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటుంది. ఒకవేళ సమస్య తీవ్రంగా ఉంది అని మీరు గమనించినట్లయితే మాకు ఫోన్ చేయవచ్చు. పైన నెంబర్స్ కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్ మా యొక్క Address కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి మీ అన్ని రకాల సమస్యలకు సలహాలని, సూచనలు, మెడిసిన్స్ కూడా మీరు పొందవచ్చు. ప్రతి చిట్కాకి, ప్రతి మెడిసిన్స్ కి ఖచ్చితంగా ఫుడ్ అనేది చాలా ఇంపార్టెంట్. మనం తీసుకునే ఆయుర్వేదిక్ మెడిసిన్స్ కానీ చిట్కాలు కానీ ఫుడ్ మీద డిపెండ్ అయి ఉంటుంది. కాబట్టి దానికి తగ్గట్టుగా ఫుడ్ డైట్ అనేది చేయడం కూడా చాలా అవసరం. ఆ డైట్ గురించి కూడా మీరు నాకు కాల్ చేయవచ్చు, లేదా నేరుగా వచ్చి కూడా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.